Hi viewers, Ambati Rayudu నేను చెప్పా, చాలా క్లియర్గా చెప్పా, రాయుడు తప్పు చేస్తున్నావు, వైసీపీని కరెక్ట్ కాదయ్యా, ఇబ్బంది పడతావు, నీ గ్రోత్ ఉండదయ్యా అని చెప్పేసి మనం చెప్పాం. వీడియో కూడా ఇచ్చున్నాం. ఎగ్జాక్ట్గా మనోడు ఇప్పుడు రియలైజ్ అయ్యాడు. ఆఫ్ కోర్స్ షర్మిల కన్నా షార్పే. షర్మిల ఏం చేసింది పాపం, ప్రచారం చేసి రాజన్న రాజ్యం తీసుకురావడానికి అన్నని గెలిపించి, ఆ తర్వాత ఇంకా ఆమెకి ఏమీ లేక అక్కడ ఆమెకి ఏ పదవి ఇవ్వకపోతే అక్కడ స్పేస్ లేక ప్లేస్ లేక వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టుకొని ఇక్కడ కష్టం అని చెప్పి తెలిసి కాంగ్రెస్ విలీనం చేసింది. ఇప్పుడు అండమాన్ అయినా ఆంధ్ర అయినా ఎక్కడైనా సరే నేను ప్రచారం చేస్తా కాంగ్రెస్ కోసం అని చెప్పేసి అంటారు. సో చాలా టైం పట్టింది ఆమెకు రియలైజ్ కావడానికి. బట్ అంబటి రాయుడు అలాగే మొన్న డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఇరవై తొమ్మిదిన జాయిన్ అయ్యాడు పార్టీలో. హార్డ్లీ వారం రోజులు లేదంటే ఎనిమిది రోజులు చాలు, ఇక చాలు వైసీపీకి అని చెప్పేసి బాయ్ బాయ్ వైసీపీ అన్నాడు. ఇప్పుడు మరి నీ ప్రస్థానం ఏంటంటే నెక్స్ట్ అంటే I will take time and later I will reveal, ఇప్పుడైతే వైసీపీలో నేను లేను అన్నాడు. ఇక ఇమీడియట్గా బయట జనాలంతా ఏం మాట్లాడుకుంటారు, బాబాయ్ వైసీపీలో కూడా వెళ్ళాడో లేదో, వైసీపీకి సంబంధించిన మొత్తం అతను తెలిసినట్టు చిచ్చి ఇటువంటి పార్టీలు నేను అని చెప్పేసి బయటకు వచ్చాడు అని చెప్పేసి అనుకుంటారు కదా, మీరే నేను ఎవరైనా అనుకుంటారు కదా. బట్ వైసీపీ భజన చేసే ఛానళ్ళు అండ్ వైసీపీలోని కొంతమంది బయట ఏమని చెప్తున్నారు, ఇతనికి గుంటూరు టికెట్ అని చెప్పేసి అది పార్టీలోకి తీసుకున్నారు, బట్ ఇప్పుడు నర్సరావుపేట టికెట్నేమో బీసీకి ఇస్తున్నారు, నర్సరావుపేట ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలను వచ్చేసి గుంటూరు అడుగున్నాడు, సో అతన్ని మరి ఎగ్జిస్టింగ్ ఎంపీ కదా అతను కాదని అలాగా గుంటూరు టికెట్కి అతనికి ఇచ్చి మచిలీపట్నం వచ్చేసి అంబటి రాయుడిని అని చెప్పేసి అన్నారు. దాంతో ఇతను ఇష్టం లేక ఆగిపోయాడు, పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఈ మాత్రానికి బయటకు వస్తాడా? ఒక international cricket player cricket good bye చెప్పి రాజకీయాలకు అడుగు పెట్టినప్పుడు ఎన్ని లెక్కలేసుకుంటాడు? ఎంత కన్ఫర్మేషన్ వస్తే అతను మొన్న పార్టీలో జాయిన్ అవుతాడు వారం రోజుల క్రితం. వన్ వీక్లోనే అటు ఇటు మార్పులు చేర్పులు జరుగుతాయా? కాదు కదా. సో ఇతర పార్టీ నచ్చక బయటకు వచ్చాడు. నేను ఆల్రెడీ చెప్పా, అరే నాయన రాష్ట్రం అంతా కూడా సమస్యలతో ఉంది, సమ్మెలతో ఉంది, అల్లలాడిపోతున్నారు జనాలు, నువ్వెట్ట వెళ్ళి ఆ పార్టీ బాగుందని జాయిన్ అవుతున్నారు బాబు అని చెప్పేసి మనం అనుకున్నాం. ఏమో మరి మనోడికి ఏమనిపించినప్పుడు ఇప్పటిప్పుడైతే రియలైజ్ అయ్యాడు, బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు. అంబటి రాయుడు తెలుసుకున్నాడు, వైసీపీకి గుడ్ బై చెప్పాడు. ఓట్లేసినటువంటి జనాలు వారం రోజుల్లో తెలుసుకున్న అంబటి రాయుడు కన్నా మీరు ఇంకా చాలా తెలుసుకుని ఉంటారు. మరి మీరు రేపు రాబోయే ఎన్నికల్లో వైసీపీకి బాయ్ బాయ్ చెప్తారా, లేదంటే లేదండి మా ఊర్లో రోడ్లు లేకపోయినా, మా పిల్లలకు ఉద్యోగాలు లేకపోయినా మేము మా క్రైస్తవ బిడ్డ అనేటువంటి జగన్ గెలిపించుకుంటాం, మా రెడ్డి బిడ్డ మా జగన్ గెలిపించుకుంటాం, లేదు మేము మా జగన్నే గెలిపిస్తాం అని అంటారు? మీ చాయిస్ అది.